ఆ ఊళ్ళో మొక్కలను స్నేహితుల్లా చూస్తారు, ప్రాణంగా ప్రేమిస్తారు, జీవహింస నేరంగా భావిస్తారు, మూగజీవులను సొంత బిడ్డల్లా సాకుతారు. ఊరెళ్లాల్సి వస్తే ఇంటికి తాళం కూడా వేయరు. ఊళ్ళో ఒకరంటే ఒకరికి అంత నమ్మకం, అభిమానం. ఆధ్యాత్మిక ప్రశాంతతకు నిలయమైన ఆదిలాబాద్ జిల్లా శ్రీ గురుదేవ్ నగర్ గ్రామంపై ప్రత్యేక కథనం. ఆధ్యాత్మికతతో విలసిల్లుతున్న ఈ గ్రామం పేరు శ్రీ గురుదేవ్ నగర్. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలోని ఓ మారుమూల గిరిజన పల్లె. బాబేరే పంచాయతీ పరిధిలోకి వచ్చే ఈ ఊరి జనాభా రెండు వందల యాభై మంది. అందరూ గిరిజనులే. వ్యవసాయంతో పాటు శిల్పకళ వీరి వృత్తి. పాతికేళ్ల కింద గంగానంద మహారాజ్ ఆధ్వర్యంలో వెలసిన గురుదేవ్ నగర్ ఆరంభం నుంచి భక్తి భావనకు చిరునామాగా నిలుస్తోంది. గంగానంద మహారాజ్ బోధనలు గ్రామస్తులందర్నీ ఏకతాటిపై తెచ్చాయి. మద్యం, మాంసం, జూదానికి గ్రామ ప్రజలు దూరంగా ఉంటూ సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అవలంబిస్తున్నారు. పూల మొక్కలు పెంచడం, పూలు దేవుడికి మాత్రమే సమర్పించడం తప్ప ఎవరూ తుంచరు. కోసిన వారికి ఐదు వందల రూపాయల జరిమానాగా విధిస్తారు. ఇప్పటిదాకా ఏ ఒక్కరు కూడా ఈ నియమాలను ఉల్లంఘించలేదంటే అతిశయోక్తి కాదు.
మహారాజు బాగా మంచిగా మాకు అభివృద్ధి కొరకు చెప్పిండు, జ్ఞానం కొరకు చెప్పిండు. అందుకోసం ఇక మేమంతా ఒకటే, కూర తినుడు లేదు, మాంసం తినుడు లేదు, కళ్ళు దాగుడు లేదు, కోళ్ళు కూడా పెంచుడు బంద్ పెట్టిండు. పూలు పెట్టాలా, మంచిగా సాఫ్ సఫాయి ఉంచాలా అని మహారాజు చెప్పిండు. అదే దాని మీదకెళ్ళే మేము నడుస్తూ ఉన్నాం.
కసు లేదు, నీసు లేదు. తెల్లారితే పొద్దుకితే దేవుడికి దీవెపై ముట్టించుడు, పూజలు చేసుడు, పూల చెట్లు ఏ చెట్లు అన్నా కానీ ప్రతి ఒక్క చెట్లు మేము పెట్టుకుంటాం రోడ్డు రోడ్డుకు. దేవుడి పూజకు ఏ తెంపినా కానీ ఏమన్నా పూజ ఉంటేనే తెంపుతాం, లేకుంటే అది వరదాకా తెంపాం మేము.
గ్రామంలోకి ప్రవేశించగానే మందిరాలు, శివుడి తాండవ నృత్య విగ్రహాలు, నందీశ్వరుడి హూందాతనం, దారి పొడవునా పూల మొక్కలు, ఇళ్ల ముందర పందిళ్లు వంటి దృశ్యాలు కనిపిస్తాయి. గ్రామంలోని ప్రతి ఇల్లు భక్తికి నిలయంగా దర్శనమిస్తుంది. పాతికేళ్లుగా భక్తి భావనలతో మద్యం, మాంసాలకు దూరంగా ఉంటున్నారు. శ్రీ గురుదేవ్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో జరిగిన ఘటన ఆ ఊరి నీతి నియమాలకు నిదర్శనంగా చెప్పవచ్చు.
ఇప్పటికి కూడా నా పాఠశాలలో నేను రాగానే మొట్టమొదటిసారిగా చూసినటువంటి సంఘటన ఏంటిదంటే, మా విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో కోడిగుడ్డు పెడతారు. అయితే ఒకరోజు నేను తీసుకొచ్చిన డైరెక్ట్ కోడిగుడ్లు పెడితే ఒక్కరు కూడా తినకుండా బడికి రెండవ రోజు నుంచి బడికి రాలేరు ఆ పిల్లలు. ఎందుకు అని చెప్పేసి అడిగేసరికి మా దగ్గర పనికిరావు సార్ ఇవి, నేను అద్దనం కూడా మీరు తీసుచిందంటే ఆ రోజు నుంచి నేను సారీ చెప్పేసి మధ్యాహ్న భోజనంలో కోడిగుడ్డు కూడా పెట్టాము, మేము అరటి పండ్లు మాత్రం ఇస్తాము. ఇలాంటి గ్రామము, ఇలాంటి ఇక్కడ ఉన్నటువంటి శిల్పులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ శిల్పులు, వాళ్ళు స్వచ్ఛందంగా చూసి నేర్చుకున్నటువంటి శిల్పులు వీళ్ళు.
ఏ విగ్రహాన్ని చూసినా కానీ ఒకసారి చూస్తే దాన్ని ఆ విధంగా చెక్కుతారు. ఎన్నో విలేజ్లకు వాళ్ళు చెక్కుకుంటూ పంపడం జరుగుతుంది.
సంపూర్ణ మాంసం మద్య నిషేధ గ్రామంగా వెలుగొందుతూ మొక్కలను మూగజీవాలను సొంత బిడ్డల్లా సాకుతున్న శ్రీ గురుదేవ్ నగర్ ఎన్నో గ్రామాలకు ఆదర్శం.